అంటే విద్యుల్లేఖేన భాస్వత అని మనకు పురుష సూక్తంలో కూడా చెప్పారన్నమాట. విద్యుల్లేఖ వలె అంటే మెరుపు తీగ అని ఉంది కదా, మనము పురుష సూక్తంలో కూడా చెప్పారు. మెరుపు తీగల కంటే అది ఒక్కటని కాదు, అంటే ఆ యొక్క భగవత్తు లీలా విన్యాసము రకరకాలుగా మనకు కాంతులతోటి వచ్చేస్తుంది. అది సమ్యక్ ధ్యానం కుదిరినప్పుడు, ప్రాణాయామం చక్కగా సాగినప్పుడు, కరెక్ట్ మనము క్రియాయోగంలో జ్యోతిముద్ర అంటారు, జ్యోతిముద్ర చక్కగా వేసినప్పుడు, లేదా మనం ధ్యానావస్థ చక్కగా ధ్యానంలో తన్మయత్వ స్థితి పొందినప్పుడు, మన శ్వాస నిలకడ చెందినప్పుడు కొన్ని కొన్ని అనుభవాలు పొందుతాము. దాన్నే చిత్కళలు అంటారు. నాదా బిందు కళల్లో మొదలు నాదం వచ్చిన తర్వాత చిత్కళలు అంటారు. ఆ చిత్కళల్లో అదొక కాంతి పుంజము వచ్చిపోతుంది, వస్తుంటాయి. ఇంకా రకరకాలుగా ఇట్లా అని కాదు. ఇప్పుడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఇప్పుడు విశ్వరూపం చూపెట్టినప్పుడు దివ్య గంధములు అంటే సుగంధాలు వెదజల్లుతున్నాయంట ఆయన వారి శరీరం నుంచి, కృష్ణ పరమాత్మ శరీరం నుంచి అదే దివ్య కాంతులు వెదజల్లుతున్నాయంట. సమస్త అంటే దివ్యమైన నాదములు వినిపిస్తున్నాయి. రకరకాలుగా రూపాలు, వర్ణాలు, కాంతులు రకరకాలుగా. అసలు అర్జునుడు ఆ రూపాన్ని తట్టుకోలేకపోయాడు. అంటే అన్ని సమస్తము కనిపిస్తున్నాయంట. ప్రతి విశ్వరూప సందర్శనము అర్జునుడు ఒకటే కాదు, ప్రతి యోగి ధ్యానంలో చేయగలుగుతాడు. చక్కటి ధ్యానావస్థలో సవికల్ప సమాధిలో, నిర్వికల్ప సమాధిలోనేమో ఇంద్రియాలకు అతీతంగా, ప్రపంచానికి అతీతంగా పరమాత్మలో లయమైపోతాడు. కానీ సవికల్ప సమాధిలో అవన్నీ దివ్యనాదాలు, దివ్య గంధాలు, దివ్యమైన రూపాలు, దివ్య కాంతులు అన్నీ రకరకాలుగా అవి దర్శిస్తాడు. ప్రతి యోగి కూడా దర్శిస్తాడు ధ్యానావస్థలో. ఇది విశ్వరూప సందర్శనము అంటే విశ్వరూపాన్ని ప్రతి యోగి చూడగలుగుతాడు, తిరిగి ఆ విశ్వరూపంలో లయమైపోగలుగుతాడు. అందుకనే మీరు చెప్పింది ఆ మెరుపు తీగ లాంటిది అని కాకుండా ఇంకా నాకు నానా రకాల సూర్య, చంద్ర, నక్షత్ర మెరుపులు, రకరకాలుగా కాంతులు, దేవి దేవతలు ఇవన్నీ కూడా చిత్కళలు అంటారు. ఇవన్నీ కూడా దర్శనం చేసుకొని వాటికి అతీతంలో తిరిగి ఆ పరమాత్మలో లయమవుతాడు. ఇవి ఒకానొక మధ్య స్టేజ్లో వచ్చేటిది. ధ్యానంలో మహా అంతర్ముఖమైనాక దీని సవికల్ప సమాధిలో ఇవి దర్శించి బ్రహ్మానందం పొందుతుంటాడు యోగి. ఇవే కాకుండా ఇవే ఫైనల్ కాదు అని ముందుకెళ్ళాలి. 1, 2, 3 నుంచి 10వ తరగతులనే కూర్చుంటే మనం ఇంకా పై తరగతులకు పీజీ పిహెచ్డి పూర్తి చేసేసి మోక్షం అనే ఉద్యోగాన్ని పొందలేము కదా. అందుకనే అక్కడే ఆగొద్దు అనమాట. ఆ మైలురాళ్ళ దగ్గర ఆగం కదా, అదే తీర్థయాత్రలు ఏది వెళ్తున్నామో శ్రీశైలమో తిరుపతో ఆ పూర్తిగా వెళ్ళిపోతాము, ఆ మైలురాళ్ళ దగ్గరనే కూర్చోం కదా. అందుకని మధ్యలోనే ఆగకుండా మనము ముందుకు వెళ్తాం అనమాట. ముందుకు వెళ్ళినప్పుడు కొంతకాలానికి పరమాత్మని దర్శిస్తాము, కొంతకాలానికి పరమాత్మలో ఐక్యమైపోతాము. తప్పకుండా అన్నం తింటే ఆకలి పోతుందా?
లేదా ఔషధము మంచి ట్యాబ్, మంచి గురువు, మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మంచి మెడిసిన్ తీసుకున్నప్పుడు ఇవి ఈ రోగం పోతుందా అండి ఈ ట్యాబ్లెట్ అని మనకు అంటే డాక్టర్ మీద, మెడిసిన్ మీద విశ్వాసం ఉండాలి. అలాగే ఆ యొక్క ఋషుల మీద, ఆ సాధనల మీద, గురువుల మీద మనకు విశ్వాసం ఉండాలి. సాధన మీద కాన్ఫిడెన్స్ ఉండాలి. మళ్ళీ తర్వాత మన మీద మనకు నేను సాధిస్తాను అనే కాన్ఫిడెన్స్ ఉండాలి. అయితే ఇవన్నీ ఉన్న తర్వాత చక్కగా నిరంతరం సాధన చేయాలి. చిన్నపిల్లవాడు ఉన్నాడు, అంత పెద్ద చదువు చదివి పీజీ పిహెచ్డి చేయగలనా నేను అని కంగారు పడనవసరం లేదు. ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క తరగతి ముందుకు వెళ్ళగలుగుతాడు. అన్ని పుస్తకాలను చూసి ఇన్ని చదవగలుగుతాను అన్నాడు. ఒక్కొక్క సంవత్సరంలో కొన్ని పుస్తకాలు ఒక తరగతిని పూర్తి చేస్తూ ముందుకు వెళ్ళగలుగుతాడు. అట్లాగే ఇందులో కూడా మనము మనం నిరంతరం సాధన చేయగా ఒక్కొక్క అడుగు ముందుకు నడుస్తుంటేనే మరి శ్రీశైలమో తిరుపతో కొన్ని రోజులకు పూర్తి చేయగలుగుతాం. ఒక్కొక్క అడుగే ముందుకు వెళ్ళడానికి ఉంటుంది. ఊరికి దూరము, శ్రీశైలానికి దగ్గరం అవుతుంటాము. అట్లాగే మనము ఒక్కొక్క అడుగు ముందరకు రోజు, ప్రతిరోజు, ఇప్పుడు ప్రతిరోజు చదివిన ప్రతి చదువు కూడా మనం ఎగ్జామ్లో పాస్ కావడానికి సహకరిస్తుంది. ప్రతి సంవత్సరం చదువు కూడా ఒక తరగతిలో ముందుకు వెళ్ళడానికి ప్రతి సంవత్సరం ఒక తరగతిలో ముందుకు వెళ్తుంటాము. 1, 2, 3 ఇట్లా తరగతులుగా ముందుకు వెళ్తుంటాం. అలాగే ప్రతిరోజు చేసే సాధన కూడా మనము మోక్షానికి, ముక్తికి చేరువవుతుంటాము. ప్రపంచానికి, ప్రపంచ ఆకర్షణ తగ్గిపోతుంది, ప్రపంచానికి దూరం అవుతుంటాము, పరమాత్మకి దగ్గర అవుతుంటాము. కనుక ప్రతిరోజు సాధన కూడా మనకు ఉపకరిస్తుంది. మనం నిరంతరం సాధన చేయాలి, శ్రద్ధతోటి చేయాలి, వైరాగ్యంతో చేయాలి, ఋషులని ఆదర్శంగా తీసుకొని చేయాలి, ప్రేరణ తోటి చేయాలి, నిరంతర సాధన చేయాలి, తప్పకుండా పొందుతాము. ఎందుకంటే ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, వీధి క్రికెట్ ఆడేటప్పుడు అంతకంటే సీనియర్స్ ఊహించుకొని ఉంటాడు, నేను ఎప్పుడన్నా అట్లా అవుతానా, నేను ఎప్పుడైనా టీవీలో వస్తానా, నా షో చూస్తారా అని. ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు, అసలు కొత్తగా వెళ్ళేటప్పుడు ఆ ఒక సీనియర్ యాక్టర్ని ఆదర్శం తీసుకుంటాడు, ఆయనలాగా నేను కావాలనుకుంటాడు. కలగనడమే కాకుండా లేదంటే పగటి కలలు అవుతాయి, దానికోసం నిరంతరం పరిశ్రమ చేస్తాడు. పెద్ద లక్ష్యానికి పెద్ద శ్రమ, చిన్న లక్ష్యానికి చిన్న శ్రమ. కండక్టర్ కావాలంటే కొద్ది చదువు చాలు, కొద్ది టాలెంట్ చాలు. కలెక్టర్ కావాలంటే ఎక్కువ చదువు కావాలి, ఎక్కువ టాలెంట్ కావాలి. అట్లాగే మనం గొప్ప లక్ష్యాలు పెట్టుకున్నప్పుడు ఋషి కావాలనుకుంటే ఋషులంతా కష్టపడాలి, ఋషులంతా సాధన చేయాలి. లేదంటే మనం లక్ష్యమన్నా చిన్నది పెట్టుకోవాలి. అట్లా తప్పకుండా అవుతారు. ఎవరైతే ఎవరు అన్నం తిన్నా వాళ్ళ ఆకలి పోతుంది, ఎవరు ఔషధం తిన్నా వాళ్ళ రోగం పోతుంది, ఎవరు సాధన చేసినా వాళ్ళు ముక్తాత్ములు అవుతారు, తప్పకుండా లభిస్తాయి. ఎందుకంటే అగస్త్యుడు 7 సముద్రాలు తాగాడు, విశ్వామిత్రుడు సృష్టికి ప్రతి సృష్టి చేశాడు, షిరిడి సాయిబాబా ఆ యొక్క శరీరం నుంచి 3 రోజులు బయటికి వెళ్ళి దివ్య లోకాలన్నీ చూసి శరీరంలోకి మళ్ళీ వచ్చేసాడు. దాన్ని హాస్టల్ ట్రావెలింగ్ అంటారు. దివ్య లోకాలు తిరిగి వచ్చాడు. అప్పుడు గుండె శ్వాస నాడి ఉండదు, చూడడానికి డెడ్ బాడీ, చూడడానికి డెడ్ బాడీ ఉంటుంది అక్కడ. అట్లా అందుకనే ఆ విధంగా ప్రతి ఒక్కరు పొందగలుగుతారు, ప్రతి ఒక్కరు అది సాధించగలుగుతారు. ఉండేదల్లా మన పైన మనకు విశ్వాసము, సాధన పైన విశ్వాసము, నిరంతర సాధన చేసినప్పుడు అది సాధ్యమవుతుంది. కొందరికి గత జన్మ సంస్కారాల చేత ఎన్నో జన్మల నుంచి సాధన చేస్తూ చేస్తూ వస్తుంటారు కనుక వాళ్ళు కొద్దిగా తొందరగా ఫలితం పొందుతారు. కొందరికి వృద్ధాప్యంలో సాధనలోకి వస్తే వాళ్ళు 1-2 జన్మలు పట్టవచ్చు. ఇంకా నిరంతరం సాధన చేసే వాళ్ళు ఒకే జన్మలో తరించవచ్చు. ఎట్లంటే ఇప్పుడు జీసస్ క్రైస్ట్ ఉన్నాడు, 17 సంవత్సరాలు పట్టింది నిర్వికల్ప సమాధి అందుకోవడానికి. వారికి అప్పటికే ఎన్నో సిద్ధులు వచ్చేసినాయి. చూడండి, నీళ్ళని భయం చేశాడని అంటే ఆకట్టుకోనికే, వాళ్ళని అందరినీ ఆకట్టుకోనికే. అదే చక్కగా బ్రెడ్ను సృష్టించేవాడు చేతిలో, బీదవాడు. అట్లా ఇవన్నీ ఎట్లా చూపించగలిగారు మెరాకిల్స్ అంటే ఆ తపోశక్తి వలన. వారికి 17 సంవత్సరాలు పట్టింది అది స్థితి అందుకోవడానికి. మహమ్మద్ ప్రవక్తకి 15 సంవత్సరాలు వారు కూడా ఇరాక్ కొండల్లో తపస్సు చేశారు. వారు ఇజ్రాయిల్ కొండల్లో జీసస్ క్రైస్ట్ తపస్సు చేశారు 17 సంవత్సరాలు. అలాగే ఆది శంకరాచార్యులు కూడా అక్కడ మన నర్మదా నది తీరంలో 6 సంవత్సరాలు వాళ్ళ గోవింద గోవింద గౌడపాదులు గురువు గారి ఆజ్ఞ ప్రకారం 6 సంవత్సరాల కఠోర తపస్సు చేశారు. అలాగే బుద్ధుడు కూడా బోధి వృక్షము బోధగయలో 6 సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేశారు. మలయాళ స్వామి 12 సంవత్సరాలు కఠోర తపస్సు చేసి ముక్తాత్ములయ్యారు. రామకృష్ణ పరమహంస గారు 12 సంవత్సరాలు కఠోర తపస్సు చేశారు ఆ యొక్క శ్మశానంలో. ఆ దక్షిణేశ్వరు కాళీ మందిరం దగ్గర గంగా తీరంలో శ్మశానంలో తపస్సు చేశారు. అలాగే రాత్రి పగళ్ళు సాధన చేశారు. రమణ మహర్షుల వారు విరూపాక్ష గుహలో, అక్కడ అరుణాచలంలో, తిరువణ్ణామలైలో కఠోరమైన తపస్సు చేశాడు 17 సంవత్సరాలు. వారికి 17 సంవత్సరాల తర్వాత ఆత్మజ్ఞానం కలిగింది. రామకృష్ణ పరమహంసకు 12 సంవత్సరాలు పట్టింది. అంటే ఈ కాలభేదం పట్టింది. మనం చేసే శ్రమని బట్టి, సాధనని బట్టి, మన వైరాగ్యాన్ని బట్టి, కఠోర పరిశ్రమ సాధనని బట్టి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. 10th క్లాసుని 10 ఏళ్ళు చదవచ్చు, 20 ఏళ్ళు చదవచ్చు, అంటే మన శ్రద్ధని బట్టి ఉంటుంది అనమాట ఇక్కడ. అయితే గత జన్మ సంస్కారం తోడైతుంది. కొంతమందికి ఎక్కువ తక్కువ కాల వ్యవధి ఉంటుంది, కొంతమందికి తక్కువ షార్ట్ టైంలో, కొంతమందికి ఎక్కువ టైంలో. అంటే గత జన్మల సంస్కారాలు ఈ జన్మల చేసే తీవ్ర నిష్ఠాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది ఫలితాలు. తప్పకుండా అష్టసిద్ధులేంది ప్రారంభంలో వచ్చేటివి అష్టసిద్ధులు. దాంట్లో సవికల్ప సమాధి పొందాలి, పొందక ముందే ఇవి వస్తుంటాయి. సవికల్ప సమాధి పొందిన తర్వాత వస్తుంటాయి ఇవి. తర్వాత సవికల్ప సమాధి తర్వాత నిర్వికల్ప సమాధి అందుకున్నప్పుడు ఇవన్నీ లయమైపోతాయి. అప్పుడు యోగి ప్రతి జీవిలో కూడా తననే చూసుకుంటాడు, ప్రతి రూపంలో నన్నే చూసుకుంటాడు, ప్రతి అందులో ఉండే చైతన్యమే కదా. ఈ శరీరాలు అందరివి మట్టి శరీరాలు, భౌతికమైన శరీరాలు పంచభూతాలతో తయారైంది. చైతన్యం అందరిలో ఉండేది ఒకటే. ఇక తెలుసుకున్న వాళ్ళు తెలుసుకుని వాళ్ళు ఇంతే. ఒకరు ఆత్మని తెలుసుకున్నారు, ఆత్మ అనుభూతి పొందారు. ఒకరు ఇప్పుడు సాధనలో కొత్తగా ప్రారంభించారు, కొంతకాలానికి వీళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకొకరు చదువుకున్న వాళ్ళు చదువు పూర్తి చేసేవాళ్ళు, ఇప్పుడు చదువుకు వెళ్తున్నారు చదువుకోవడానికి, కొంతమంది చదువు పూర్తి చేసి వచ్చారు, ఇంతే తేడా అనమాట. అందుకని అప్పుడు ఇంకా నేను ఎవరి ముందర సిద్ధులు చూపెడదు, నాకంటే ఇంకా వేరుగా ఏది ఉంది, మళ్ళీ నేను అందరికంటే ఎక్కువ అని ఒక ఎగో అహంకారం వచ్చేస్తుంది. నాకంటే వేరుగా ఇంకే జీవి ఉంది, అంత నా స్వరూపమే కదా, నా ముందర నేనేమి చూయించుకుందు మహత్తుని అని ఆ విధంగా వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఇది లేకుండా అష్టసిద్ధులు వచ్చినా నివురు గప్పిన నిప్పులాగా వాళ్ళు ఏమి తెలియని ఒక పిచ్చి అమాయకులు లాగా ఉంటారు. లోక కళ్యాణార్థము శంకరాచార్యులు, వీరబ్రహ్మేంద్ర స్వామి, షిరిడి సాయిబాబా లాంటి వాళ్ళు లోక కళ్యాణార్థానికి వాళ్ళని మొదలు వాళ్ళని శిష్యుని వాళ్ళని సాధకులని ఆకట్టుకుంటేనే వాళ్ళు చెప్పే బోధ వాళ్ళు వింటారు. మొదలు సిలిండర్ చేసుకుంటేనే వాళ్ళు వింటారని కొన్ని లోక కళ్యాణం కోసం వినియోగించారు, కనక కాంతల కోసం వినియోగించలేనమాట. ఇప్పుడు ఆ విధంగా దాని వలన ఎందుకు ఈ సిద్ధులని కూడా నిషేధించారు? ఇవి కాకి మలంలాగా కాకినే ముట్టుకోము, కాకి మలాన్ని ముట్టుకుంటామా, అవి వదలమని ఎందుకన్నారంటే కొత్త సాధకులు దీనికి ఆకర్షితులై స్త్రీ కోసము డబ్బు కోసం వినియోగిస్తారు, వృధా చేస్తారని వద్దని చెప్పారు. కానీ ఆత్మజ్ఞానులైన వాళ్ళు శరీరము మనసు అన్ని ఆధీనంలో ఉంటాయి, వాళ్ళకు ఇంకా ఏ కోరికలు ఉండవు కనుక వాళ్ళు లోక కళ్యాణార్థం ఆ సిద్ధులతోటి కొన్ని కార్యాలు చేసినప్పటికీ మన అన్ని వశంలో పెట్టుకొని లోక కళ్యాణార్థం వినియోగించారు. అవి కొత్త సాధకులు కొంచెం అహంకారాన్ని ఇస్తాయి, కొంచెం అపాయంలో కూడా పడేస్తుంటాయి. అన్నిటిని వదిలినప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాము, అక్కడ కూడా ఆగరాదు. తప్పకుండా అష్టసిద్ధులు పొందుతాము. తప్పకుండా మనం కూడా పూర్వము ఆ యొక్క మహర్షుల వలె బ్రహ్మర్షుల వలె కూడా మనం కూడా తప్పకుండా తయారవుతాము. సాధన కల్పవృక్షము కామధేనువు, కల్పవృక్షము కామధేనువు కింద కూర్చొని ఏది కోరితే అది ఇస్తుంది. అన్ని ఫలితాలు పొందగలుగుతాం మనము సాధన చేసి. ఇప్పుడు ఋషులు మునులు, ఇప్పుడు అగస్త్య ఋషి 7 సముద్రాలు తాగివేసి మళ్ళీ వదిలాడు బయటికి. అలాగే విశ్వామిత్రుడు సృష్టికి ప్రతి సృష్టి చేశాడు, హనుమంతుడు కొండలు పర్వతాలు ఎత్తాడు, లాంగ్ జంప్ చేశాడు సముద్రానికి అవతల. ఆ విధంగా ఇన్ని ఘనకార్యాలు చేసినప్పుడు మనం ఈ యొక్క యోగముతోటి, ఈ తపస్సుతోటి, ఈ సాధనతోటి ఆరోగ్యాన్ని చక్కబెట్టుకోలేమా? మనశ్శాంతిని కలిగించుకోలేమా? ముక్తిని పొందలేమా? ఎందుకు పొందలేము? ఆ విశ్వాసం మనలో ఉండాలి, తప్పకుండా పొందగలుగుతాం. మనం అంత ఘనకార్యాలు చేయవలసిన అవసరం లేదు. వ్యాసుడు ఓ యమునా నది నాకు సైడ్ వదులంటే 2 పాయలుగా చీరిపోయి మధ్యలో తోవ వదిలింది. వివేకానంద స్వామి కూడా అంటాడు, ఓ పర్వతమా తొలుగు తొలుగు నేను వస్తున్నాను ఋషిని అంటే కూడా సైడ్ ఇస్తుంది పర్వతము, తొలుగుతుంది పక్కకు. అంటే అంత కాన్ఫిడెన్స్ తోటి ఉంటాడు ఋషి అని చెప్పారు కదా. అందుకనే ఇదంతా సత్యము వాస్తవము. కానీ మనం కూడా అంత సాధన చేసినప్పుడు తప్పకుండా ఆ ఫలితాలు పొందుతాము. ఈ యొక్క మనం అవన్నీ కూడా వట్టివే అని అనిపిస్తుంది ఆ స్థితికి వెళ్ళిన తర్వాత.